న్యూ ఇయర్ ఆంక్షలు అయితే వచ్చేసాయి. న్యూ ఇయర్కి సంబంధించి ఎటువంటి పోలీసులు ఎటువంటి ఆంక్షలు విధించారు, ఎక్కడెక్కడ ఫ్లైఓవర్కి పర్మిషన్ ఇచ్చారు, అలాగే బార్ షాప్స్ దగ్గర కూడా కొన్ని అనుమతులతో కూడిన పర్మిషన్స్ అయితే వచ్చినాయి. అవి ఏంటి అనేది మనతో ఏసీపీ దామోదర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, న్యూ ఇయర్కి సంబంధించి కూడా కొన్ని ఆంక్షలు అయితే విధిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్?
మన విజయవాడ సిటీలో ప్రతి సంవత్సరం కూడా నూతన సంవత్సర వేడుకలు ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటారు. మనకి ముఖ్యంగా ఏంటంటే నైట్ పూట ఈ మోటార్ సైకిల్ మీద సైలెన్స్ తీసి వెళ్ళటం, తర్వాత ఎక్కువ ఆల్కహాల్ సేవించి ర్యాష్గా డ్రైవ్ చేయటం, సెల్ ఫోన్ డ్రైవింగ్, అదేవిధంగా వీల్ని పైకి లేపి నడపటం, తర్వాత ఇంకా మామూలుగా త్రిబుల్ రైడింగ్ అట్లా వెళ్ళటం, గుంపులు గుంపులుగా వెళ్ళటం, అలా లేకుండా మేము మా యొక్క సెంట్రల్ డివిజన్ పరిధిలో మేము బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మన ఆర్టీఏ జంక్షన్ వరకు, అదేవిధంగా మన జమ్మి సిటీ సెంటర్ కానివ్వండి, తర్వాత మన మదర్ తెరీసా స్టాచ్యూ రోడ్డు కానివ్వండి, అదేవిధంగా శిఖామణి జంక్షను, తర్వాత చుట్టుకుంట, తర్వాత గుణదల జంక్షను, తర్వాత మన Ramavarappadu ring, Ramesh hospital junction, మన బెంజ్ సర్కిల్, మన ఎన్టీఆర్ స్టాచ్యూ, ఆటోనగర్ గేటు, తర్వాత మన nice bar junction, high school road junction, Guru Nanak colony, Enikepadu, Prasadampadu, Nidamanuru, ఈ ఏరియాలో మాకు ఎక్కువ ఫ్లోట్ ఎక్కువ ఉంటుంది. మనం పబ్లిక్ని ఎక్కడ కూడా ఇన్కన్వీనియన్స్ చేయము. మనం వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటారంటే చేసుకుని ఇస్తాం. లిమిట్ దాటి అతిగా ప్రవర్తించే వాళ్ళ మీద చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎవ్రీ ఇయర్ కూడా అట్లా చేస్తున్నాం. ఎవరన్నా అల్లరి చేస్తే వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేస్తున్నాం, అరెస్ట్ చేస్తున్నాం. Drunk once time limitation cross అయితే 1 o'clock cross అయిపోతే 1 o'clock వరకు ఆ పర్మిషన్ ఇచ్చేస్తే ఆ పర్మిషన్ వరకు మనం బార్లు కానీ, వైన్ షాపులు కానివ్వండి, పబ్బులు కానివ్వండి, పబ్లిక్ వేడుకలు జరుపుకోవడం కానివ్వండి, ఎక్కడైనా సరే ఎలా చేస్తాం. డీజేలు కానివ్వండి, లేకపోతే మైకులు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టడం, అదేవిధంగా పర్మిషన్ లేని చోట కళ్యాణ మండపాలు కొన్ని చోట ఉంటాయి, వాళ్ళు పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలా. పర్మిషన్ ఉంటేనే వాళ్ళు ఎలా చేస్తాం, పర్మిషన్ లేకపోతే వాళ్ళు మళ్ళీ క్యాన్సిల్ చేస్తాం. అదేవిధంగా హోటల్స్లో కూడా హాల్స్, కాన్ఫరెన్స్ హాల్స్ అని ఉండి అక్కడ కూడా 100, 150 మంది, 200 మంది ఒక టేబుల్ చేసుకొని పెట్టడం, అలాంటివన్నీ కూడా అన్నీ కూడా కంట్రోల్లో ఉండాలా. అన్నీ కూడా లిమిటేషన్లో ఉండి అతిక్రమించకుండా చేసుకుంటే అందరికీ మనం సహాయ సహకారాలు అందిస్తాం, పర్మిషన్ కూడా ఇస్తాం. సిపి గారు చెప్పింది కూడా అదే, ఎవరైనా సరే అతిక్రమించి చేసిన వాళ్ళ మీద కఠినరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అందుట్లో ఇప్పుడు మనకేంటంటే సిటీలో మనం ఒకవేళ మనం తప్పించుకొని వెళ్ళిపోయాము, మనం ఎవరు చూడలేదు అనుకుంటానికి మనం చూడకపోయినా నిఘా నేత్రం చూస్తూ ఉంటుంది. ఎక్కడ ఏ జంక్షన్లో పోయినా ఎక్కడ పోయినా కూడా అది సీసీ కెమెరా అనేది 100% క్యాచ్ అవుతుంది. ఒక జంక్షన్లో మిస్ అయిపోయి ఒక జంక్షన్లో పారిపోయినా కూడా రెండో జంక్షన్లో మూడో జంక్షన్లో క్యాచ్ అవుతాడు. ఈవెన్ క్యాచ్ కాకపోయినా కూడా ఆ డ్రెస్ని బట్టి, ఆ బండిని బట్టి, ఆ బండి నెంబర్ బట్టి నెక్స్ట్ డే అయినా మళ్ళీ దొరుకుతాడు. కాబట్టి ఆ న్యూ ఇయర్ వేడుకలు అనేది అందరూ సంతృప్తిగా హ్యాపీగా ఉండి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకొని అందరినీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు కూడా అందరూ ఎంజాయ్ చేసే విధంగా చేయాలి తప్ప ఎలాంటి ఇన్సిడెంట్స్ తావు ఉండదు. మేము రాత్రి 10 గంటల నుంచి కూడా పికెట్లు వేసుకొని, తర్వాత బ్యారికేడింగ్ పెట్టుకొని, తర్వాత కొన్ని ఫ్లైఓవర్లు, ఉదాహరణకి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఉంది, రెండు ఫ్లైఓవర్ ఉన్నాయి, రెండు కూడా మేము స్టార్టింగ్ ఎండింగ్లు బ్యారికేడింగ్ పెట్టి ఆ టైంలో బ్యాన్ చేస్తాం. అదేవిధంగా ఏలూరు రోడ్లో కూడా ఏదైనా అవసరం అనుకుంటే బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మన పీవీ మాల్ దాకా, పీవీ మాల్ నుంచి అటు పైకి అవసరాన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి, అవసరమైతే బ్యారికేడింగ్ బట్టి ఆ రూట్ కూడా, ఆ రోడ్స్ కూడా క్యాన్సిల్ చేసి ఒకటే రూట్లో అలో చేయటం, అవసరాన్ని బట్టి అక్కడ సిచ్యువేషన్ బట్టి మనం టాక్ట్ఫుల్గా ఆ టైంకి ఏది చేస్తే బాగుంటుంది, ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఉంటుందని చూసుకొని అవసరాన్ని బట్టి చేసుకుంటూ పోతూ ఉంటాం. రామవరప్పాడు ఫ్లైఓవర్ కూడా అది కూడా ఆపుతాం మేము. ఇంకా ఇట్లా కాకుండా ఇంకా సందులలో, కాలనీలలో అక్కడ ఇక్కడ వెళ్ళి ఎవరు లేరుగా అని చెప్పేసి అక్కడ గొడవలు చేయటం, లేకపోతే తాగటం, లేకపోతే రోడ్డు మీద ఇచ్చడి తిరగటం, లేకపోతే బార్ షాపుల్లో గొడవ పడతాం. బార్ షాపుల్లో కూడా ఈ మధ్య మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా సీసీ కెమెరాలు రోడ్డు సైడ్ని పెట్టి మీరు సీసీ కెమెరాలు పెట్టారు, బార్లో కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా టైం చెప్పాము. అక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా 112 కాల్ చేయాలని చెప్పాము ఇమీడియట్లీ. అదేవిధంగా ఆ రోజు డ్రోన్లు కూడా మేము ఆపరేట్ చేస్తాం. మాకు డ్రోన్లు సఫిషియెంట్ డ్రోన్లు ఉన్నాయి. దగ్గర దగ్గర సిటీలో 30 డ్రోన్స్ దాకా ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉన్నాయి. తర్వాత బెల్లాలర్స్ యూజ్ చేస్తాం, రోప్స్ యూజ్ చేస్తాం. ఏది ఏది అవసరం అనుకుంటే అది దాన్ని యూటిలైజ్ చేసుకొని ఎక్కడ 31 డిసెంబర్కి, that is on మళ్ళీ 1st తారీఖుకి మనం ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా free incident from the 31st night and first day early morning అని చెప్పేసి చేయాలని సిపి గారు చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టు కూడా అందరూ కూడా ఎక్కడికక్కడ మొత్తం ఫోర్స్ అంతా కూడా మొత్తం పికెట్లు వేసుకుని మొబైల్ అవుతూ వెహికల్స్లో ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఏసీపీలు, డీసీపీలు కూడా మూవ్ అవుతారు. ఎలాంటి ఇన్సిడెంట్ జరగడానికి వీల్లేదు, జరగనీయం కూడా. ఈ
సార్, ఈ టైమింగ్స్ ఏంటి సార్? అంటే బార్ షాప్ టైమింగ్స్ కానీ, అలాగే ఇప్పుడు రోడ్డు మీద తిరిగే వాళ్ళకు కూడా ఒక పర్టికులర్ టైం ఉండాలి. ఎందుకంటే 12 అవ్వంగానే బయటకు వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు దాకా ఇంట్లో ఉన్నా కానీ అప్పుడు చెలరేగిపోతూ ఉంటారు. రోడ్డు మీద స్టంట్లు వేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఎటువంటి బందోబస్తు చేస్తున్నారు?
మామూలుగా బార్లు, వైన్ షాపులు, బార్లకి ఆ రోజు 12 గంటల వరకు పర్మిషన్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. 12 గంటల తర్వాత ఇప్పుడు ఆటోమేటిక్గా next day new year start అయింది కాబట్టి పబ్లిక్ అంతా they will come, road మీదకి వస్తారు కాబట్టి ఆ రోడ్డు మీదకి వచ్చినప్పుడు వాళ్ళ పరిమితి దాటి, లిమిటేషన్ దాటి బిహేవ్ చేయకుండా వాళ్ళని మేము కట్టడి చేస్తాము. తర్వాత 1 గంట 1:30 వరకు కన్సిడరేషన్ చేస్తాము. తర్వాత అందరినీ కూడా ఎక్కడికక్కడ పంపించేసి 1:30 లాస్ట్ ఫైనల్ 1 గంట 1:30కి క్లోజ్ చేస్తాం.
ఫ్లైఓవర్ టైమింగ్స్ ఎప్పుడు సార్? అంటే 30?
ఫ్లైఓవర్ మామూలుగా 10:30 11 నుంచి కట్ చేసేస్తాం. 10:30 11 కట్ చేసుకుని 1:32 దాకా ఫ్లైఓవర్ టోటల్గా బ్యాన్ చేస్తాం. ట్రాఫిక్ మళ్ళింపులో అంత అవసరం నైట్ కాబట్టి ఇంకా మనకి అంత నెసెసిటీ ఉండదు. అవసరం అనుకుంటే కింద రోడ్డు, మెయిన్ రోడ్డు ఉంది ఆల్రెడీ, కింద రోడ్డు ఉంది కాబట్టి కింద నుంచి వెళ్తారు, కింద నుంచి పోతారు. ఇటు టువర్డ్స్ వైజాగ్ సైడ్ కానీ, టువర్డ్స్ మద్రాస్ సైడ్ కానీ, కింద మన నేషనల్ హైవే, పాత రెగ్యులర్ నేషనల్ హైవే ఉందిగా, అదే నేషనల్ హైవేలో వెళ్తారు. ట్రాఫిక్ అన్నిట్లో పీక్ అవర్ కాబట్టి అంత మనకి ఎక్కువ ఉండదు. ఉన్నా సరే మేము దాన్ని రెగ్యులేట్ చేసుకుని ట్రాఫిక్ వాళ్ళ సహకారంతో మేము వాళ్ళంతా కలిసి ఎక్కడ కూడా ఈ యాక్సిడెంట్ జరగకుండా ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా ఇన్సిడెంట్ జరగకుండా చేస్తాం.
సో ఫైనల్గా ఈ పబ్బుల కల్చర్ ఎక్కువగా ఉంటుంది సార్. ఈ 31st night అంటే కొంచెం డ్రగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మత్తు పదార్థాలు ఎక్కువ సప్లై అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో వీటి మీద ఏమైనా నిఘా పెట్టారా సార్? ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు ఒకవేళ జరిగితే?
మన విజయవాడ సిటీలో డ్రగ్ అనేది లేదు. డ్రగ్ ముచ్చట మనకి రాదు. మన పబ్బుల్లో కానీ, బార్లో కానీ, లేకపోతే మన సిటీలో కానీ డ్రగ్ తాగి ఓ ఎంజాయ్ చేసి ఆ స్టైల్ కల్చర్ మన దగ్గర లేదు సిటీలో. ఆ కల్చర్ ఇంకా మనకి అలవాటు కాలేదు, అది రాదు కూడా. ఈ మధ్య డ్రగ్స్ మీద గవర్నమెంట్ కూడా స్పెసిఫిక్గా ఈగల్ అనే ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కంటిన్యూషన్గా మానిటర్ చేస్తున్నారు. వాళ్ళు చేయటమే కాకుండా మన city police CP sir very particular. గంజాయి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోడు. అలాంటి వాళ్ళందరూ కూడా చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది. పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి ఇంకా ఆ పిట్ ఎన్డీపీఎస్ అని దాని ఆ యాక్ట్లో కూడా 1 year జైల్లో పెట్టాం. ఇలాంటివన్నీ కూడా రౌడీ షీటర్స్ కూడా మన రీసెంట్గా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రేపు ఇన్సిడెంట్లో ఎట్లాంటి ఇన్సిడెంట్లో కూడా ఉండటానికి వీల్లేదని చెప్పి చెప్పడం జరిగింది. అట్లా డ్రగ్ అనేది మనకి లేదు, కానీ కొద్దిగా తాకడం, ఎంజాయ్ చేయడం ట్రై చేస్తూ ఉంటారు. ఆ తాగి ఎంజాయ్ చేయడం తప్పులేదు, కాకపోతే దానికి లిమిటేషన్ క్రాస్ అయిపోతే ఎవరైనా సరే, పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎవరైనా సరే, అది వన్స్ క్రాస్ అయితే మాత్రం will take stringent action, stubborn action.
So ఫైనల్గా న్యూ ఇయర్ ఆంక్షలు అయితే వచ్చేసాయి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఎంజాయ్మెంట్ చేయాలి. ఎవరు కూడా హద్దు దాటి ప్రవర్తించినా కఠిన చర్యలు తప్పవని చెప్పి కూడా ఏసీపీ దామోదర్ అయితే తెలపడం జరుగుతుంది. కెమెరామెన్ అనిల్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.